Hello everyone, welcome back to the channel Chandu's travel world. ఈ వీడియోలో మనం చారిత్రక కట్టడమైన chandragiri కోట గురించి తెలుసుకుందాము. విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల యొక్క నాలుగవ రాజధాని ఈ chandragiri కోట. విజయనగర యాదవులు దీనిని నిర్మించారు. శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానంలోని మహామంత్రి తిమ్మరుసు జన్మస్థలం కూడా chandragiri నట. chandragiri కోట ఆంధ్రప్రదేశ్లోని తిరుపతికి 15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో నిర్మించబడి ఉంది. ఈ కోట ఎంట్రన్స్ దగ్గర టికెట్ తీసుకొని ముందుకెళ్ళాలి. ఇక్కడ మనకి కనిపిస్తున్నదే రాజామహల్. ఇలా ముందుకు వెళ్తున్నప్పుడు ధ్వంసం చేయబడిన రాతితో చేయబడిన శిల్పాలను చూడవచ్చు.
ఇక్కడ
మనం ఎదురుగా కనిపిస్తున్నది రాణి మహల్, ఇది రాజామహల్. ఇప్పుడు ఈ మహల్ని మ్యూజియంగా మార్చారు. రాయలవారి కాలం నాటి విగ్రహాలు, ఆయుధాలు, ఫిరంగులు ఇలా ఎన్నో ఈ మ్యూజియంలో ఉంచారు. మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళినప్పుడు మహావిష్ణువు, లక్ష్మీ అమ్మవారిని చూడవచ్చు. ఇది పురాతన గుడిమల్లం టెంపుల్. ఇక్కడ స్వామివారు. ఇది chandragiri కోట నమూనా. రాజామహల్ బయట వైపు నుంచి కోట ఎలా ఉందో చూద్దాం రండి. ఈ కోనేరు దగ్గరున్న కొండపైన తప్పు చేసిన వారికి ఉరిశిక్షను బహిరంగంగా అమలు చేసేవారట. శత్రువుల కదలికలను దూరం నుండి గమనించుటకు వీలుగా ఈ కోటను కొండ పాదభాగంలో నిర్మించారు. కోట చుట్టూ దాదాపు కిలోమీటర్ దృఢమైన గోడను నిర్మించారు. ఇప్పటికీ ఈ గోడను మనం చూడవచ్చు. కృష్ణదేవరాయలు తిరుమలను దర్శించినప్పుడు ఇక్కడే విడిది చేసేవారట. ఈ కొలను నుండి నీటిని కోట అవసరాల కోసం ఈ కాలువల ద్వారా అందించారు. ఇక్కడ వీక్లీ వన్స్ లేజర్ షో జరుగుతుంది. శ్రీకృష్ణ దేవరాయల వారు మహారాణి చిన్నాదేవిని మొదట ఇక్కడే కలిశారట. కోటకి బయట వైపున శివాలయం ఉంది. శ్రీకృష్ణదేవరాయల వారు పూజను ఇక్కడే చేసేవారట. ఇప్పుడు శిథిలావస్థలో ఉంది.
Please like, subscribe and tap the bell icon.